ఇంతకన్నా మంచి అవకాశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇంకెప్పుడు రాదు. ఇది ఒక్కటే కాదు, మన మీద ఆధారపడి కేంద్రంలో ప్రభుత్వం ఉండటం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏ నష్టం లేదు. ఇప్పుడు మనం చెప్పిన పని చేస్తే కేంద్రానికి నష్టం లేదు, రాష్ట్రానికి నష్టం లేదు. నెక్స్ట్ ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు మీ శిష్యుడు, మీరిద్దరూ కలిసి మాట్లాడుకుంటే ఇమీడియట్ అదే మాట నేను రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సభలో చెప్తే, జయంతి సభలో గుంటూరులో చెప్తే నా మీద చాలా ట్రోలింగ్ చేశారు. రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ మాట్లాడతావా, కాంగ్రెస్ పార్టీ వచ్చేటప్పటికి వీడికి ఇంకా కాంగ్రెస్ వదలలేదు అని రకరకాల ట్రోలింగ్ చేశారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, ఇప్పటికీ చెప్తున్నాను నేను, కాంగ్రెస్ పార్టీ ఇది డిసైడ్ చేయాల్సి వస్తే తెలంగాణలో కాంగ్రెస్ పోయినా పర్లేదు, కానీ ఏదైతే యాక్ట్లో పెట్టామో ఆ యాక్ట్లో ఇవ్వాల్సిందే అని చెప్పి తీరుతుంది. ఎందుకంటే మాకు ఉదాహరణ ఉంది, మీకు అనేక సార్లు చెప్పాను. కావేరీ జలాల గురించి పాయింట్ సిక్స్ టీఎంసీ తమిళనాడుకి రిలీజ్ చేయండి అని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం, తమిళనాడులో ఎప్పటికీ కాంగ్రెస్ రాదు, తెలుసు అందరికీను. అయినా సరే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి నీళ్లు వదలండి అన్నారు. కర్ణాటక సీఎం నేను ధర్నా కూర్చుంటాను కానీ నేను వదలనన్నాడు. వదలకపోతే నిన్ను వదిలిపించి ఇంకొన్ని పెట్టుకుంటాం, కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయవలసిందే అన్నారు. పర్యవసానం ఏమైంది? కర్ణాటకలో ఓడిపోయింది కాంగ్రెస్, బీజేపీ నెగ్గింది. అలాగే ఇక్కడ ఆంధ్ర కర్ణాటక తెలంగాణ చూసాం కదా, మనం ప్రామిస్ చేసాం, మాట ఇచ్చాం, చేసేస్తాం అంతే. ఆంధ్రాలో ఏ ఉండవు గురు, డిపాజిట్లు ఉండవు అంటే పోతే పోయింది. మనం అన్న మాట నుంచి ఎలా వెనక్కి వెళ్తాం? చేసేసారు. ఆ ఉద్దేశంతో అన్నాను, రేవంత్ రెడ్డి అనేవాడు నాకేం క్లోజ్ ఫ్రెండ్ కాదు, ఏం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా లా ప్రకారం వెళ్తుందని నాకు నమ్మకం. ఒక్క ఆంధ్రప్రదేశ్ డివిజన్లో మాత్రమే అన్ని పక్కన పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. దానికి కారణం బీజేపీ సపోర్టు. సరే, ఏమైనా అది అయిపోయింది. అప్పుడు మోడీ గారే లేడు, మోడీ గారు కేంద్రంలో లేడు అసలు, ఆయనే ఆ బురద ఆయన ఎత్తుకోక్కర్లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు లేడు ఇక్కడ అధికారంలో, పవన్ కళ్యాణ్ అప్పుడు రాజకీయం పార్టీయే పెట్టలేదు. సో మంచి ఐడియల్ టైము, మిమ్మల్ని ఎవడో ఏమంటానికి సరిపోరు. తీసుకొచ్చి ఇది రైజ్ చేయండి. ఇది రైజ్ చేయడం వల్ల స్టేట్కి మంచి జరుగుతుంది. ముందు రావాల్సిన వస్తాయి, తర్వాత జరిగింది తప్పురా అంటే నాలాంటి అడిగి కొంచెం అమ్మా మనం ఆ రోజు చేసింది తప్పేం కాదు, ఇదిగో తేల్చింది సుప్రీంకోర్టే తేల్చింది, తప్పు ఇంకెప్పుడు ఎలా చేయకండి అంటే చాలు. ఇదే నేను కోరుతుంది, ఇదే పెద్ద కోరిక కాదు
సార్, మెయిన్గా డెబ్బై నాలుగు వేల కోట్ల ఐదు వందల.
అని ఆ వేళ లెక్క తేల్చాం. అసలు దాని మీద చర్చ ఏది? ఎన్ని మీటింగ్లు పడతాయండి, ఐఏఎస్ ఆఫీసర్ల మీటింగ్లు అంటారు, ఆ మంత్రులు తెలంగాణ ఆంధ్ర మంత్రులు కూర్చుంటామంటారు, కేంద్రం పిలిచిందంటారు. ఏదైనా అవుట్కమ్ వచ్చిందా? ఎందుకు రాలేదంటే మన వీక్నెస్. ఇది ఎంత పొలిటికల్, అది మర్చిపోకండి. ఇక్కడ మన పాయింట్ని బట్టి జరుగుతుంది అనుకోండి, పాయింట్ బట్టి జరగటానికి కోర్టులో అవకాశం ఉంది.
అదే జరిగింది ఇప్పుడు కోర్టులో. ఇప్పుడు నేను అల్పప్రాణినైనా కోర్టు వారు రూల్ ప్రకారం ఇది చేయాలి అన్నారు మార్గదర్శి కేసులో. కోర్టులో టైం పడుతుంది, కానీ కోర్టులో నేను సరిపోను. నేను నా తరఫున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నేను అడిగిన రోజునే వచ్చుంటే, జగన్మోహన్ రెడ్డి గారికి నేను రెండు వేల ఇరవైలోనే రాశాను, పంతొమ్మిదిలో అధికారంలో వచ్చాడు, ఇరవైలో రాశాను, ఇరవై రెండు దాకా ఆయన వచ్చి ఎఫిడవిట్ వేయలేదు. వేసుంటే అప్పుడే వచ్చినది, ఈ పార్టీ తేలిపోను. ఆయన అఫిడవిట్ వేసాక మళ్ళీ బతికింది. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందులో నాకు సపోర్ట్ చేయరని తెలుసు, నేను అడగను. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు బట్టి వాటిని బట్టి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్న దాని మీద నేను వెళ్ళను అసలు. కానీ పార్లమెంట్లోనూ గవర్నమెంట్లోనూ అలా కాదు, ఖచ్చితంగా ఇచ్చి పుచ్చుకోవడాలే. నీ బలాన్ని బట్టే నీకు వస్తుంది, నీ టాక్టిక్స్ని బట్టే నీకు వస్తుంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడిని మించినటువంటి టాక్టిక్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా ఆయనకు ఉంది టాక్టిక్స్, స్టేట్ కోసం వాడండి. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా మొండిగా చెప్పగలడు, ఇది నో, ఇది జరగడానికి వీల్లేదని చెప్పమని కోరుతున్నాను.
సార్, ఇప్పుడు డిసెంబర్ ఆరుని లెటర్ రాశారు కదా పవన్ కళ్యాణ్, ఆయన ఏమైనా స్పందించాడా సార్?
నాతోటి ఏమి స్పందించలేదు. స్పందన కూడా నేను నాతో స్పందించమని అడగలేదు, పని చేయమని అడిగాను. రేపు అసెంబ్లీ అవుతుందిగా, దుర్గేష్కి చెప్పాను, వీళ్ళు చెప్పాయా బాబు అని చెప్పానండి అని దుర్గేష్ చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారికి చెప్పానండి అని. సో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇండివిజువల్గా, ఉప ముఖ్యమంత్రిగా కాకుండా ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ తను కొంచెం దాన్ని ఏమంటారు, ముక్కుసూటిగా మొండిగా పోయే మనిషి అని నా అభిప్రాయం. నా అభిప్రాయం తప్పు అయి ఉండొచ్చు, రైట్ అయి ఉండొచ్చు, వేరే విషయం. మేము కలిసిన అతి తక్కువ టైంలో నాకు అనిపించిన అభిప్రాయం అది. సో డెఫినెట్గా అతను ప్రెజర్ తేగలడు, ఇక్కడ తేగలడు, కేంద్రంలోనూ తేగలడు, కేంద్ర ప్రభుత్వం మీద ప్రెజర్ తేగలడు. అది చేయమని అంటున్నాను. ఇది అసలు నిజంగా దీనివల్ల ఏ పార్టీకి నష్టం లేదు. కాంగ్రెస్ వాళ్ళు అయితే అడిగారు, రేపు ఇస్తున్నారు నాకు. నేను ఇది పట్టుకుని సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్కి వెళ్ళిన రోజున మొన్నాడు జైరాం రమేష్, దిగ్విజయ్ సింగ్ అందరం సెంట్రల్ హాల్లో కలిసాం. చెప్పాను పెడుతున్నారు ఇలాగా అని. జైరాం రమేష్ అన్నాడు, పెట్టడం అది ఇన్నాళ్ళ లేటు, పెట్టించు, చాలా కరెక్ట్, అది ఎవరి తప్పు తేలిపోతుంది, ఏం జరిగిందో తేలిపోతుంది. ఆ విషయం మళ్ళీ వాళ్ళకి చెప్పాను. అప్పుడు తోట నరసింహం గారు లీడరు, తోట నరసింహం గారికి చెప్పాను, వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తున్నారు ఇదే టైం అని. ఏం చేద్దాం, అది వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని పొలిటికల్ రీజన్స్ నేనేం క్వశ్చన్ చేయను. సో ఈవేళ ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఉద్దేశం ఇది. ఇది మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్న, ఆల్రెడీ లెటర్ కూడా రాశాను. దయచేసి పార్లమెంట్లోను కోర్టులోను ఈ అంశం ప్రస్తావించి మన రాష్ట్రానికి రావాల్సినవి రప్పించుకోవటంతో పాటు జరిగిన అవమానాన్ని నుంచి బయటపడే అవకాశం కల్పించండి. అయిపోయింది కదా అని అనుకోకండి, అది అలా మచ్చ అలా ఉండిపోయింది. నేను ఒక్కనే కాదు, అందరూ బాధపడుతున్నారు.
సార్, ముందుగా కాంగ్రెస్ అధిష్టానం ఎలాగో తెలంగాణలో కాంగ్రెస్లో ఉన్నారు కదా, అధిష్టానం ఏం ఇనిషియేషన్ తీసుకోలేదు సార్.
వాళ్ళు ఎలా తీసుకుంటారండి? మనం తీసుకోవాలి. ఇప్పుడు నువ్వు నాకు నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి గురు, నీకు ఇచ్చేయాలనే ఉంది, నువ్వు నా చుట్టూ తిరగవు కదా.
డిసైడ్ గవర్నమెంట్
నేను వచ్చి నిన్ను అడగాలి. మా అరుణ్ కుమార్ ఇంటికి వెళ్ళాను, ఇంట్లో లేటండి, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో లేటండి, గదిలో కూర్చుని పావుగంట రాదంటే ఇవ్వకూడను. వాళ్ళు మనకి ఇవ్వాలి, ఇవ్వాల్సింది వాళ్ళు.
జరగడం కారణం అది సార్.
అవునండి, జరగటానికి కారణం వాళ్ళు అయితే ఇక్కడ కాంగ్రెస్ ఏది?
అధికారంలో ఉన్నప్పుడు
అడగటానికి ఏమన్నా నలుగురు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే అడుగుదురు. ఆ కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నంతకాలం పార్లమెంట్లో రాజ్యసభలో ఇదే గొడవ చేసాడు, అయిపోయింది ఆయన రాజ్యసభ.
కానీ తెలంగాణలో తెలంగాణలో రాహుల్ గాంధీ కులం ఏంటి అంటే రాజీవ్ గాంధీ తండ్రి కుటుంబం అని చెప్పి ఆయన
అది అందరికీ తెలియని విషయం ఏంటంటే, కులం అడిగితే ఎవడన్నా మామూలుగా చెప్పకూడదు, కులం అడగడానికి ఎవరికి రైట్ లేదు. బీసీ ఎస్సీ ఉన్నాయనుకోండి, అవి వాటికి కొన్ని రాయితీలు కల్పించారు కాబట్టి నేను రేపు బీసీ అని రాస్తే undavalli arun kumar బీసీ రాశాను అనుకోండి, అప్పుడు అడగచ్చు మీరు, నువ్వు ఏ కులం అయ్యా, బీసీ ఎలా అయ్యావు అని. నేను ఓ ఓసీలో ఉన్నాను, ఓసీలో ఉండి ఏ బెనిఫిట్లు పొందట్లేదు, నేను కులం పేరు రాయవలసిన అవసరమే లేదు. నా కులం మీరు అడిగితే ఏమైనా చేయొచ్చు, నేను కేసు కూడా పెట్టచ్చు, ఉంది మనకి ఐపీ.
సార్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం అప్లికేషన్ పరమవుతున్నారు sir. Bank account S B I account open చేయాలంటే అఫీషియల్
అందరూ పెట్టేస్తున్నారు, మనం ఎవడో అడగట్లేదు. పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి, కర్ణాటకలో అనుకుంటాను, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కులం అడిగితే వాడు తీసుకెళ్ళి అసలు ఎస్ఐని సస్పెండ్ చేయించాడు. ఎవడు పడతాం మనం?
కాలంలో అఫీషియల్ కాలంలో అడుగుతున్నారు
ఇక్కడ ఎఫ్ఐఆర్ లో కూడా కులం సార్, ఇక్కడ ఎఫ్ఐఆర్ లో కూడా
అన్ని చోట్ల అసలు కులం లేకుండా ఏమీ లేదు. అడిగేవాడు ఎవడు? నువ్వు బీసీ అని రాస్తే నీ కులం అడగచ్చు, ఎందుకంటే కాదా అవునా అని, అది లిస్టులో ఉందా లేదా అని అడగటానికి.
అంటే లేకపోతే
సార్
ఎస్సీ అని రాస్తే ఎస్సీ కులంలో వాడా బయట వాడు ఊరికే ఎస్సీ బెనిఫిట్ల కోసం రాశాడు ఆయన, అది కూడా అంతవరకే. కులం అడిగేటువంటి రైట్ లేదు.
చేయకపోతే అకౌంట్ ఇవ్వరు సార్. ఇప్పుడు ఒకసారి మీరు వెరిఫై చేయండి.
అప్పుడే నువ్వు చెప్తున్నాను కదా, అకౌంట్ ఎవరో నాకు తెలుసు, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రాయరు, కానీ దాని మీద ఫైట్ చేసిన వాడు ఎవడో, ఇక నాలాంటి వాడు ఎవడో పట్టుకోవాలి. పట్టుకుని ఏదో వీడికి మెంటలు ఎక్కువైందండి, పాప పెద్దాడు అయిపోయాడు ఒకడు, దాటిపోయి డెబ్బై దాటిపోయి కదండి, కొంచెం అలాగే అయిపోతాడని.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఎంత సాధించారంటే చాలా డిప్లొమాటిక్గా వెళ్ళాలి కదా సార్. మరి ఆయన అంత
ఏమండి అసలు ఇది ఇందులో ఏమిటి చెప్పండి సాధించేది?
అంత శక్తి ఉందంటారా?
ఇందులో ఇందులో ఏముంది అసలు?
మీరు
ఇది సాధించడానికి ఏముంది? ఒక నోటీస్ ఇవ్వాలి, లోక్సభలో ఒక నోటీస్ ఇస్తారు.
అదే కదా సార్,
ఆ నోటీస్ కూడా ఏమని ఇవ్వాలని రాసి ఇచ్చాను. అమిత్ షా గారి పాలనా రోజున, మోడీ గారి పాలనా రోజున ఈ సభలో మాట్లాడిన ఈ మాటలను బేస్ చేసుకుని ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగిందని వాళ్ళు అన్నారు, దాని మీద చర్చిద్దాం. డెఫినెట్గా ప్రధానమంత్రి హోంమంత్రి అన్న తర్వాత ఖచ్చితంగా చర్చించి తీరాలి. మనం వాళ్ళని ఏమి తప్పు అంటలేదు, వాళ్ళు రెడీగా ఉన్నారు.
అనేక సార్లు లోక్సభలో ఛాలెంజ్ చేశాడు అమిత్ షా, దా దాని మీద చర్చిద్దామా రండి ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారో మీరు చెప్తాను అని అనేక సార్లు అన్నాడు. ఎవడో నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇచ్చిన వాళ్ళు కొంచెం పార్టీ నోటీస్ అనుకోండి, ఇప్పుడు లీడర్ ఆఫ్ the party ఇచ్చాడు అనుకోండి, డెఫినెట్గా దాని వాల్యూ వేరు. నాలాంటి వాడు ఒక సింగిల్ మెంబర్ ఇచ్చాడు అనుకోండి, దాని వాల్యూ వేరు, అది వెనక్కి వెళ్తుంది. ఎందుకంటే రోజు పార్లమెంట్ నడిచేదే యాభై రోజులు అరవై రోజులు నడుస్తుంది. అందులో ఇలాంటి షార్ట్ డిస్కషన్స్ ఉండేవే పదో ఎన్నో ఉంటాయి. ఆ పది డిస్కషన్స్లో ఏది ప్రయారిటీ అన్నది చూసుకుంటారు. ఈవేళ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది అంటే చేసి తీరాలి. సరదాగా అదో సరదాగా మేము కూడా చూసుకుంటూ ఉంటాం, ఏమైంది, ఓహో ఈవేళ ఈ పార్టీలో పెట్టారా అని.
సార్ మార్గదర్శి కూడా సార్ అప్డేట్స్ అందులోనే ఉన్నాయి కదా సార్.
ఏమండి, మార్గదర్శి మొత్తం అంతా కోర్టులో ఉంది కదా, నేను ఇక్కడ మీకు చెప్పేస్తే కోర్టులో ఏం చెప్పను
మార్గదర్శి అప్పుడు చర్చ
ఏ అలా కాదు, ఇప్పుడు మార్గదర్శి విషయంలో ఫిబ్రవరి కేటాయింపు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టులో మార్గదర్శి సడన్గా పేరు మార్చి ఆయన చేసిన తప్పుడు మాకు భవిష్యత్తు
మా అబ్బాయి వాచ్ కూడా.
అంటే, ఇందులో ఒక చిన్న ఇదేంటంటే క్రిమినల్ కేసు ఇది. ఇది రామోజీరావు గారి మీద ట్రయల్ కోర్టులో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా కృష్ణంరాజు గారు అనే ఐపీఎస్ ఆఫీసర్ ఇచ్చిన కంప్లైంట్ క్రిమినల్ కంప్లైంట్. క్రిమినల్ కేసులో ఎలా ఉంటుందంటే ఆర్గ్యుమెంట్ అన్ని రకాల నుంచి కొడతారు. దాంట్లో ఒక భాగం ఇది. దీన్ని అతిపెద్ద ప్లేడరు, ఇండియాలో టాప్ టెన్ ప్లేడర్ వచ్చాడు రోహతగి, ముకుల్ రోహతగి అన్నవాడు సిద్ధార్థ లూథ్రా కన్నా డబల్ ఛార్జ్ చేసేటువంటి ప్లేడరు. అతన్ని తీసుకొచ్చేటప్పటికి ఇది ఒక పెద్ద సెన్సేషన్ అయింది. కానీ యాక్చువల్గా క్రిమినల్ కేసులో ఆర్గ్యుమెంట్ చెప్పేవాళ్ళు అన్ని ఆర్గ్యుమెంట్లు చెప్పేస్తారు. ఏంటి, ఫస్ట్ ఇప్పుడు దొంగతనం చేయలేదండి అని చెప్తారు. నెక్స్ట్ దొంగతనం చేసిన రోజున ఇక్కడ ఊళ్ళో లేడండి అని చెప్తారు. నెక్స్ట్ దొంగతనం చేయడానికి ఇక్కడ కళ్ళు కనబడవండి అని చెప్తారు. అన్నీ ఏదో ఒకటి క్లిక్ అయ్యి బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద ఉంటుంది అంతా, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది కదా అని. అలాగే వాళ్ళు వచ్చి ఈ చెప్పిన వాదన, వాళ్ళు చేసే వాదన అన్ని కేసుల్లో అందరూ చేస్తారు. కానీ ఇక్కడ చిన్న ఇదేంటంటే ఎవరికైతే సంబంధం లేదు కొడుకునే అన్నారో కొడుకే వేసాడు పిటిషన్ ఆయన.